డబ్బులు అయిపోయినాయి అంటున్నారన్న.
ఒక్క నిమిషం అండి, 3 లక్షలు తెచ్చామంటున్నారు. కరెక్ట్గా మహా అంటే 15 మందికి ఏమో అందే, అంతే, అంతవరకే క్యాష్ అయిపోయింది. మళ్ళీ ఫోన్ చేయాలంటున్నారు. విశాల్ గారు వస్తారా అయ్యి అని చెప్తున్నారు. ఇప్పుడు విశాల్ గురించి ఆలోచించి కూర్చుంటే ఇప్పుడు 5ంటికి ఓట్లు వేయాలి మేము. మీరు డబ్బులు పంచుతామని ఆశ పెడతాం ఎందుకు?
ఓటేయాలమ్మా. ఉమ్.
ఇవ్వము అంటే వెళ్ళిపోతాం, మా ఓటు మేము వేసుకుంటాం. ఇస్తామని ఆశ ఎందుకు పెట్టాలి? ఇవ్వకూడదు అలాంటప్పుడు, చెప్పకూడదు అలాంటప్పుడు.
ఉమ్.
మా ముందు క్యాష్ ఇచ్చి బంగారావు ఆ గణపతిరావు గారేమో, ఆ గణపతి గారు నా మీద మా అక్క మీద మిస్బిహేవ్ చేశాడు.
సగం మంది ఇస్తే సగం మందికి ఇవ్వకపోతే ఎలా ఉంటుందండి?
అక్కడ ఏమని చేస్తున్నాడు? నువ్వు జనసేన పార్టీలో తిరిగి జెండా అట్టుకున్నావు, నువ్వు ఎవరు నీకు ఎందుకు ఇవ్వాలి అంటున్నాడు. ఏంటి పార్టీ విషయం మాట్లాడకూడదు. డబ్బు పంచేటప్పుడు ఓటేసేటప్పుడు పార్టీ విషయం మాట్లాడకూడదు, ఓటు గురించే మాట్లాడాలి, అంతేనా కాదా సార్?
అంతే.
జనసేన ఏంటి, వైఎస్ఆర్సీపీ ఏంటి, మా గవర్నమెంట్ ఏ ప్రభుత్వం ఏది మంచి చేస్తే అదే కావాలి మాకు.
మేము లేబర్ అండి, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తాం, ఎవరు కేకేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తాం.
మేము మా ఇష్టం అండి, అది మాకు నచ్చిన వాళ్ళకే ఓటేస్తాం. మీరు చెప్తే ఏం కదండి మా నిర్ణయం.
ఇప్పుడు ఎన్ని గంటల నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
ఏంటండి?
24 గంటలన్నా ఇయ్యాలతో, 24 గంటలు ఇయ్యాలతో, నిన్న నుంచి వెళ్తూ 24 గంటలు అయిందన్న.
అంతే.
రాత్రి 11.
తమ్ముడిది.